లూకా సువార్త పదమూడవ అధ్యాయం పిలాతు గలిలైలైన కొందరి రక్తము వారి బలులతో ఉండెను ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను ఈ గలిలైలు అట్టి హింసలు పొందినందున వారు గలిలైలందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు మరియు శిలోయములోని గోపురం పడి చచ్చిన ఆ పదనెనిమిది మంది ఎరుసలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా కారని నీతో చెప్పుచున్నాను మీరు మారు మనసు పొందని ఎడల మీరందరును అలాగే నశింతురు మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండను అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు గనుక అతడు ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను కానీ ఏమీయూ దొరకలేదు దీనిని నరికివేయము దీని వలన ఈ ఏల వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పాను అయితే వాడు అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పాను విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి అమ్మ నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరచను ఏసు విశ్రాంతి దినమున స్వస్థపరచినందున ఆ సమాజ మందిరపు ఆ సమాజ మందిరపు అధికారి కోపంతో మండిపడి జన సమూహమును చూచి పని చేయదగిన ఆరు దినములు కలవు గనుక ఆ దినములలోనే వచ్చి స్వస్థత పొందుడి విశ్రాంతి దినమందు రావద్దని చెప్పాను అందుకు ప్రభువు వేషధారులారా మీలో ప్రతి విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను గాడి వద్ద నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును గదా ఇదిగో పదనెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పాను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన నిదిరించిన వారందరూ సిగ్గుపడిరి అయితే జన ఆయన చేసిన ఘనకార్యం చూచి సంతోషించను ఆయన దేవుని రాజ్యము దేనిని పోలియున్నది దేనితో దాని పోల్తును ఒక మనుష్యుడు తీసుకొని పోయి తన తోటలో వేసిన ఆవగింజను పోలియున్నది అది పెరిగి వృక్షమాయను ఆకాశ పక్షులు దాని కొమ్మలయందు నివసి నివసించనెను మరలా ఆయన దేవుని రాజ్యమును దేనితో పోల్తును ఒక స్త్రీ తీసుకొని అంతయు పులిసి పొంగు వరకు మూడు కుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నదని చెప్పను ఆయన ఎరుసలేమునకు ప్రయాణమైపోవచ్చు బో బోధించుచు పట్టణములోను పట్టణములలోను గ్రామములలోను సంచారం చేయుచుండను ఒకడు ప్రభువ రక్షణ పొందువారు కొ కొద్దిమందేనా అని ఆయన నడుగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడే అనేకులు ప్రవేశింప జూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి అయ్యా మాకు తలుపు తీయమని చెప్పి చెప్పన ఆరంభించినప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మను ఎరుగనని ఉత్తరము మీతో చెప్పును అందుకు మీరు నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే నీవు మా వీధులలో బోధించుచు బోధించితివే అని చెప్పసాగుదురు అప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మను ఎరుగనని మీతో చెప్పుచున్నాను అక్రమం చేయి మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోండని చెప్పును అబ్రహాము ఇస్సాకు యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యంలో ఉండుటయు మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు మరియు జనులు తూర్పు నుండియు పడమట నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి వచ్చి దేవుని రాజ్యం అందు ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారు అగుదురు మొదటి వారిలో కొందరు కడపటి వారగుదరని చెప్పాను ఆ గడియలోనే కొందరు పరిసైలు వచ్చి నీవిక్కడ నుండి బయలుదేరి పొమ్ము హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఈ నక్కతో ఆ నక్కతో ఈలాగు చెప్పుడి ఇదిగో నేడును రేపును నేను దయ్యములను వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచుచు నుండి మూడవ దినమున పూర్ణసిద్ధి పొందెదను అయినను నేడు రేపు ఎల్లుండి నా త్రోవను నేను పోవుచుండవలను ప్రవక్త ఎరుషలేమునకు వెలుపల నశింప వల్లపడదు ఎరుషలేమ ఎరుషలేమ ప్రవక్తలను చంపుచు నీ వద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఏలాగు చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలనని ఇంటిని కానీ మీరు ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విలువబడిచున్నది ప్రభు పేరట వచ్చివాడు స్తుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నానని